మనం సంగారెడ్డిలో ఉన్న వైకుంఠపురం పోతున్నాం దర్శనం చేసుకోవడానికి. మావాడు ఒకటే ఇడ్లీ తింటా అన్నాడు. ఒక ఇడ్లీ అని చెప్పి రెండు ఇడ్లీలను బోండాలు తిన్నాడు. మళ్ళీ చాయ్ తాగుతున్నాడు ఒక్కడే. ఆధార్ కార్డు
నేను అట్లా రాలే బ్రో.
ఇంకా మస్తు మంది ఉన్నారు ముంగట. మనకు దొరికింది.
ఇంకా కానీ పార్కింగ్ ఇంత రకం ఉన్నది.
మాక్సిమం 500 మీటర్స్ మొత్తం క్లోజ్ క్లోజ్ ఉన్నది.
ఇంకా బండి కట్టి 16 బళ్ళు కట్టి ఏ బండే వస్తావు కొడుకో.
బాగుంది, చాలా బాగుంది. ఏంటి రేట్ల బ్రో ఇట్లానేనా?
Entrance.
Hi guys, good morning. ఈరోజు తొలి ఏకాదశి అప్పుడు
వైకుంఠ ఏకాదశి.
వైకుంఠ ఏకాదశి మనకు తెలియదు అంతా కాబట్టి వైకుంఠ ఏకాదశి అంట. ఈ రోజు మనం సంగారెడ్డిలో ఉన్న వైకుంఠపురం పోతున్నాం దర్శనం చేసుకోవడానికి. టైం 8:30 అవుతున్నది. తినలేము ఇంకా, పని చలి పెడుతున్నది.
అది వేసుకోదా జర్కిన్?
జర్కిన్ వేసుకుంటే మళ్ళా మనం వేసుకున్న మనం వేసుకున్న లుక్ కనిపించదని వేసుకోలేని జర్కిన్.
అట్రాక్టివ్ అవుతుంది.
ఇక వేస్ట్ మా ఇసిరి ఇసిరి వేసుకొని అంతా వేస్ట్, అందుకే వేసుకోలేదు ఇక.
ఇక బండి మీద అయితే స్టార్ట్ అయినాం, మళ్ళీ సేపు అయితే బస్సు ఎక్కుతాం.
ఎందుకంటే ఈ చలిలా బండి మీద అంత దూరం కష్టం. బండి మీద ఏమంటారు, ఆటో పోయినాం అనుకో, బస్సు పోతే మనోడు సంగారెడ్డి ఉన్నాడు కాబట్టి వాడు ఆడికెళ్ళి బైక్ పైన ఇప్పుడే టిఫిన్ చేసాం గైస్.
బస్ పోతే వచ్చా.
ఇంతకుముందు వీడియో తీద్దాం అనుకున్నాం కానీ ఇద్దరం టిఫిన్ చేసినామని తీయలేము. మావాడు ఒకటే ఇడ్లీ తింటా అన్నాడు. ఒక ఇడ్లీ అని చెప్పి రెండు ఇడ్లీలను బోండాలు తిన్నాడు. మళ్ళీ చాయ్ తాగుతున్నాడు ఒక్కడే. నాకు తాగమని కూడా అంటలేడు వాడు, వాడు ఒక్కడే తాగుతున్నాడు.
కానీ చాయ్ మస్తు guys.
Guys.
Guys guys.
Bus miss అయిందిరా నీ వల్ల. బస్సు ఎక్కినాం. ఓ 10 కిలోమీటర్ల తర్వాత వచ్చినాక సీట్ దొరికింది. ఇంతకుముందు అక్కడ నిలబడ్డాం, అందుకే లాగ్ చేయలేం. ఇప్పుడే సీట్ దొరికింది మాకు, కూర్చున్నాం. ఫ్రీ బస్ అంటే ఏమనుకున్నాను, మస్తు మంది ఉన్నారు. ట్రైన్స్ అంటే ఆధార్ కార్డ్ వరకు.
నేను అట్లా రాలే బ్రో.
ఇంకా మస్తు మంది ఉన్నారు ముంగట. మనకు దొరికింది సీట్.
బస్సు చాలా రష్ ఉన్నది.
ఇప్పుడే సంగారెడ్డిలో bus stand, old bus stand లా బస్సు దిగినాం.
బండి
మా గోదావరి వచ్చిండు.
ఇంకో పోరాడు వచ్చింది బండి మీద మెల్లగా పోరాడా రే. ఇక బండి మీద పోతున్నా వైకుంఠపురం.
ముంగర.
ఓ మాత్రం మస్తు రష్ ఉన్నది. అందరు గుడికి పోతారు అనుకుంటా ఆడికే.
పొద్దున పోదామనుకున్నాం, 10 అవుతున్నది. 8 గంటలకల్లా దర్శనం చేసుకుందాం అనుకున్నాం. పవన్ గంతో అట్లా ఉంటది.
నేనేం చేసినారా?
పొద్దున పోదామంటే వానికి ఏమో కడుపులో మంచిగా స్కానింగ్ తీపించుకున్నాడంట. వాడు కొంచెం తప్పిండి అయితే స్కానింగ్ చేసుకున్నాడు.
అంటే
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర.
ఇగో బయట పార్కింగ్ చూడండి ఎంతగానో ఉందో. గుడి ఎంట్రన్స్ కూడా రాలేదు ఇంకా, కానీ పార్కింగ్ ఎంతగానో ఉన్నది.
మాక్సిమం 500 మీటర్స్ మొత్తం క్లోజ్ ఉన్నది.
ఫుల్ రష్ ఉన్నది బ్రో. పైసలు తారంది బ్రో. లేకపోమా?
భయాకలి బొరాన్ ఉన్నది అనుకో.
ఓ ఇట్లా పండు
చూసినావా?
ఇస్తున్నా ఇస్తున్నా.
కానీ మస్తు ఉన్నది. ఒకటి అక్కడ చూపెట్టు బ్రో టెంపుల్, అక్కడ పెట్టు. పోలీసులు తీసేపిస్తారు అక్కడ. అక్కడ పెట్టు. దించరా కిందికి? కాదు, దిగురా.
బండింక బండి గట్టి 16 బళ్ళు గట్టి ఏ బల్లే వస్తావు కొడుకో నైజాము.
మావాడు పార్కింగ్ ఎట్లా చేస్తుంది చూపెట్టు. పార్కింగ్ అక్కడనే తప్పేసాను బండి.
ఇక పార్కింగ్ చేస్తుంది మావాడు.
లోపలికి సగం దూరం పోయినాము. పోయినాక మళ్ళీ ఏమనిపించింది అంటే
కావాలని నిన్న మొన్న వేసినట్టున్నాయి.
వాడు మావాడు కొత్త చెప్పులు కొన్నాడంట. మళ్ళా చెప్పులు పోవాలి, బండ్లనే చెప్పులు ఊకి పోతా అంటే ఇక మళ్ళా రిటర్న్ వస్తుంది.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏమో అనుకున్నాము, కానీ ఫుల్ రష్ ఉంది చాలా.
కొత్త చెప్పులు కాదు బ్రో, బూట్లు.
ఇంకా లోపలికి ఎంట్రీ కూడా కాదు, ఎంట్రీ చూపిస్తాం మళ్ళీ. 600 అంట వాడి లోపల.
600 బూట్లు బ్రో. వీడి 300 చెప్పులు.
లేని వాళ్ళం బ్రో మేము. నువ్వంటే ఉన్నోడి కాబట్టి 1000 రూపాయలు వేస్తావు. ఇట్లా ఉన్నది కదా బ్రో, ఇట్లా ఉన్నది కదా, ఇది వస్తే ఫోటో. బాగుంది, చాలా బాగుంది. ఏంటి రేట్ల బ్రో ఇట్లానేనా?
ఎంట్రన్స్.
ఇక్కడ టికెట్లు తీసుకోవాలంట. టికెట్లు 300 ఉంది, 100 ఉంది, VIP break దర్శనం ఉంది.
దర్శనం టికెట్లు ఉన్నాయి కాబట్టి మన దగ్గర విఐపి బ్రేక్ దర్శనం ఉంది. అంతేగా విఐపి టికెట్లు ఉన్నాయి కాబట్టి మనం విఐపి దాంట్లో పోదాం. Let's go.
ego VIP Tickets అంట
విఐపి టికెట్స్ పెట్టుకొని వచ్చినాం మనం ముందే విఐపి దర్శనంలో పోదాం.
వీడే ఇచ్చిండు.
ఇంతనన్నా లేదు బ్రో.
పోతున్నాం, ఫుల్ రష్ ఉన్నది. సేమ్ తిరుపతి ఎక్స్పీరియన్స్ తీరు ఉంది.
వాటర్ బాటిల్ తీసుకుంటారా?
కానీ లైన్ మాత్రం మస్తు పెద్ద ఉంది.
Thank you. తీరరే
తీస్తున్నారు. ఇగో
మాకు ఫ్రీ వాటర్ బాటిల్ ఇచ్చిర్రు.
ఇగో లైన్ చూడండి. ఏమే అరే ఏంది బ్రో?
హాఫ్ అన్ అవర్ అయితే, 1 అవర్ అయితే
హాఫ్ అన్ అవర్ మీద అయింది, 40 మినిట్స్.
40 మినిట్స్ తర్వాత లోపలికి ఎంట్రీ అయినాం మేము.
ఇంకొక 10 మినిట్స్ పడుతుంది దర్శనం కానీ,
రామగణల కోడలు సుహాసిని.
ఇంకో 10 మినిట్స్ పడుతుంది దర్శనం కానికి. ఇంకెక్కడ పడుతుందో తెలియదు.
అశోక విహిత కృపానానృత కోమలా మనోహితం మమేకవాసం మయూఖయుగళ మధుసూదన మదన మహిమగిరివాహ ఘనానా రాగరథ సారథి హే రమణ శుభచలన సంప్రోక్షణ.
దర్శనం అయితే అయిపోయింది.
దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్,
దర్శనం మాత్రం జబర్దస్త్ అయింది చేద్దాం.
బాగా
కానీ మస్తు జెల్ అయిపోయింది విఐపి టికెట్ వల్ల.
మన సబ్స్క్రైబర్
ఏం పేరు?
తినలేదంట, పొద్దున టిఫిన్ చేయలేదు, అందుకే మెల్లగా మాట్లాడుతాను.
ఆకలి అవుతుంది.
ఏముంది బ్రో వాళ్ళ అక్కది ఏమున్నది ఇప్పుడు?
కూచిపూడి నాట్యం తీసుకో. ఆకలి అనగానే ప్రసాదం వచ్చింది.
ఆకలి అయిందంటే ఆకలి అనగానే ప్రసాదం ఇచ్చింది దేవుడు. తినలేదన్నకు
దేవుడికి అనుకరించిండు అప్పుడు.
టికెట్ల కోసం, టికెట్ల కోసం, అరే టికెట్ల కోసం దొరకమని ఈ రోజు కోసమే.
మావాడు లడ్లు తీసుకుంది. క్యూ లైన్ లా టికెట్ల కోసం కాదు మావాడు.
హాయ్,
హాయ్
నా వాడు లడ్డు తీసుకున్నాడు ఫ్రెండ్స్.
లడ్డు వేసి ఆడ ఏమో పెడుతున్నారు, ఏమంటారు మావాడు దానికే పోయిండు. ఏమైంది బ్రో?
సేఫ్ ఉంది.
మనం
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. మత్స్య కూర్మ వరాహ నృసింహ వామన పరశురామ శ్రీరామ.
నీ చరణమైన నీ పాదహార మధురే తెరు తెరు జవరాల తెరు తెరు జవరాల.